Hi all of you. పిల్లల జీవితం, ఎస్పెషల్లీ చదువుకునే పిల్లల జీవితం సర్వనాశనం అయిపోయే ఒక నిమిషం గురించి అయితే మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. పేరెంట్స్ అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు, సో ఎవరైనా సరే ఈ వీడియోని కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. ఓకే, అంటే జీవితం, చదువుకునే పిల్లల జీవితం ఎస్పెషల్లీ ఎలా నాశనం అవుతుంది అంటే ఒక ఎగ్జాంపుల్గా నేను ఒకటి మీకు చెప్తాను, వినండి. ఒక స్టూడెంట్, ఇంటర్మీడియట్ చదువుతున్న స్టూడెంట్ అనుకుందాం, లేదా డిగ్రీ చదువుతున్న స్టూడెంట్ అనుకుందాం. సిన్సియర్గా కాలేజ్కి బయలుదేరి వెళ్తాడు. అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు బస్ స్టాప్లో. ఈ బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నప్పుడు ఆ బస్ స్టాప్కి వేరే అమ్మాయి ఎవరైనా సరే, చదువుకునే అమ్మాయి, ఇంటర్మీడియట్ అవ్వచ్చు, ఏదో చదువుకున్న అమ్మాయి, ఆ అమ్మాయి కూడా అక్కడికి రావడం జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరూ ఆ బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తున్నప్పుడు ఒకరు కాసి ఒకరు, అంటే ఒకరి వైపు ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. అంటే ఫస్ట్ నవ్వారు. నవ్వుకోగానే సో అలాగా ఈ బస్సు వచ్చే లోపల ఒక 2-3 టైమ్స్ అలా చూసుకుంటూ నవ్వుకోవడం, అలాగా వీళ్ళు ఒకరి వైపు ఒకరు చూడడం అలా జరుగుతుంది. అంతే, ఆ నిమిషం ఏదైతే చూసి ఒకరి వైపు ఒకరు చూసి నవ్వుతున్నారో ఆ నిమిషం వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా మార్చవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి పాయింట్ ఆఫ్ వ్యూ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి, సో అబ్బాయి అప్పటి వరకు సిన్సియర్గా బాగానే చదివాడు. ఎప్పుడైతే ఈ అమ్మాయి వైపు చూడడం మొదలు పెట్టాడో అప్పటి నుంచి ఈ కెరియర్, అతని కెరియర్ ఫోకస్ ఏదైతే ఉందో, అంటే నేను అతను ఏమైతే అవ్వాలనుకున్నాడో, అతను ఏం ఏదైతే ఉందో ఆ ఫోకస్ కొంతమంది వదిలేయవచ్చు. అంటే ఒకటి అప్పుడు చూసి వదిలేసి నెక్స్ట్ నార్మల్ కామ్గా వెళ్ళిపోయి ఇంకా అతని పని చూసుకుంటే ఓకే, సూపర్, ఆ లైఫ్ బాగానే ఉంటుంది. లేదు ఇంకా ఆయన డైవర్ట్ అయిపోయి ఇంకా ఆ అమ్మాయి వైపు చూడడం, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ అదే టైంకి వస్తుందా లేదని వెయిట్ చేయడం, అమ్మాయి వైపు చూడడం, మళ్ళీ ఈవినింగ్ ఆ అమ్మాయి కాలేజ్ నుంచి వచ్చే టైం మళ్ళీ ఆయన చూసుకోవడం, ఆ కాలేజ్ నుంచి అమ్మాయి వచ్చే టైం మళ్ళీ సేమ్ అదే ప్లేస్ లో ఉండడం. సో ఇలా మనకంటే ఆ అమ్మాయిని జస్ట్ ఇంప్రెస్ చేయడం, అమ్మాయిని ఏ విధంగా బయటకు తీసుకెళ్ళాలి, అమ్మాయిని ఏ విధంగా మనం ఇంప్రెస్ చేయాలి అన్న దాని మీద ఎక్కువ ఆలోచించడం జరుగుతుంది. ఈ అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈ కెరియర్, ఆ ప్లానింగ్ మొత్తం, ఈయన ఫోకస్ మొత్తం, కెరియర్ ఫోకస్ మొత్తం డైవర్ట్ అయిపోయి అమ్మాయి వైపుకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దీనివల్ల ఆయన కాలేజీ మానేయవచ్చు, అమ్మాయిని బయటకు తీసుకెళ్ళడానికి ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు అడగవచ్చు, అదేవిధంగా బైక్ అది తీసుకురావచ్చు. ఇలా ఏమవుతుందంటే కంప్లీట్ గా లైఫ్ అనేది అసలు ఎటుపోతుంది అనేది అలా అంటే అతనికి అసలు ఊహించలేడు. అంటే ఆ టైంలో వాళ్ళు పక్క వాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా వినరు అది. అంటే ఇంకా వాళ్ళ అంటే వాళ్ళ దరిద్రం ఇంకా అలా ఉంది కాబట్టి ఏమవుతుంది, ఇంకా ఈ కెరియర్ పోతుంది. సో రేపు పొద్దున్న ఒకవేళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఈ కెరియర్ ప్లానింగ్ లేదు, ఒక ప్రాపర్ జాబ్ లేదు, సో ఏమీ లేదు. సో ఏమీ లేకుండా కెరియర్లో సెటిల్ అవ్వకుండా సో అతను ఏం చేయగలడు, అమ్మాయిని ఎలా చూసుకోగలడు? సో ఇది మనకి ఏంటంటే ఈ రకంగా చాలా మంది పిల్లలు అయితే ఈ అమ్మాయిల వెనకాల తిరిగి చాలా వరకు ఆ మగపిల్లలు, ఎస్పెషల్లీ మగపిల్లలు వాళ్ళ లైఫ్ని అయితే మాత్రం స్పాయిల్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే స్టూడెంట్ చేయాల్సిన ముందు అసలు ఈ లైఫ్ మనం ఏ విధంగా సెటిల్ అవ్వాలి, సో లైఫ్లో సెటిల్ అవ్వడానికి మనం ఏం చేయాలి, సో మన ప్లానింగ్ ఎలా ఉండాలి అన్నది దాన్ని బేస్ చేసుకునే వెళ్ళాలి తప్ప, సో ఎవరైతే ఈ అమ్మాయిలు వెనకాల తిరుగుతుంటారో సో అటువంటి వాళ్ళకి లైఫ్లో కెరియర్ మీద ప్లానింగ్ లేనట్టే. సో కాబట్టి ఏమవుతుంది, కెరియర్ మీద ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కెరియర్ మీద ప్లానింగ్ అయిపోయి నువ్వు సక్సెస్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటే చాలా బెటర్ ఉంటుంది. లేదా ఇలా సగం సగం చదివి చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని జీతంతో చాలా తర్వాత లైఫ్ మొత్తం చాలా స్ట్రగుల్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కెరియర్లో మీరు ఏదైతే ఏమనుకున్నారో ఆ ఎయిమ్ రీచ్ అయిన తర్వాతే రిమైనింగ్ ఏదైనా సరే యావగెన్స్ పెట్టుకోవాలంటే మంచిది. ఇది అబ్బాయి పాయింట్ ఆఫ్ వ్యూలో. లేదు అదే అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయిని చూసింది అమ్మాయి, ఇద్దరు నవ్వుకున్నారు, ఒక ఇద్దరు కలిసి బైక్ మీద వాటి మీద తిరగడం, షికార్లు అన్నీ అయిపోయినాయి. సో అయిపోయిన తర్వాత అబ్బాయి ఏంటంటే ఎప్పుడైతే లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఉందో, అంటే లైఫ్ మీద భయం ఉంటుందో, భయం ఉన్న స్టూడెంట్ అబ్బాయి ఏం చేస్తాడంటే మ్యాక్సిమం చదువు మీద ఫోకస్ పెట్టి కెరీర్ మీద ఆయన ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక మంచి క్యాడర్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చూస్తారు. కానీ అవన్నీ వదిలేసి ముందు అమ్మాయి వైపు తిరుగుతున్నంటే కెరీర్ మీద ఆయనకి లేనట్టే. సో అటువంటి అబ్బాయితో అమ్మాయి వెళ్ళడం వల్ల సో వాళ్ళిద్దరూ ఎక్కడికైనా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పేరెంట్స్ కూడా చాలా స్ట్రగుల్ అవుతారు. అటు అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ అయితే చాలా ఎక్కువ స్ట్రగుల్ అవుతుంటారు. సో ఇదంతా అప్పుడు ఆ టైంలో వాళ్ళకి తెలియదు. సో ఒక 6 months ఒక 4 months అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి క్యారింగ్ అవుతుంది. సో తర్వాత ఏంటంటే అక్కడ నుంచి అమౌంట్ అనేది అవసరం అవుతుంది. అబ్బాయి ఫోకస్ అంతా అమ్మాయి మీద ఉన్నప్పుడు కెరియర్ మీద ఇంకేముంటుంది? సో అక్కడ నుంచి మా డబ్బులు అనేది సరిపోవు. సో అమ్మాయిని ప్రాపర్గా చూసుకోలేడు. అప్పుడు ఏం చేస్తే వదిలేసి వెళ్ళిపోతాడు. సో ఇలా చాలా మంది అమ్మాయిలు చాలా స్ట్రగుల్ అవుతారు. సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా కెరీర్ మీద ఫోకస్ పెట్టండి. అనుకున్న గోల్ రీచ్ అయిన తర్వాత మీరు ఏం చేసినా ప్రాబ్లం అయితే ఉండదు. కాబట్టి ఫస్ట్ ఇలా ఇటువంటి రాంగ్ స్టెప్ చేసి లైఫ్ని అయితే మాత్రం స్పాయిల్ చేసుకోవద్దని చెప్తున్నాను. ఓకే, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.